అందరికీ నమస్కారం. Telugu Devine Stories ఛానల్కి స్వాగతం. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. ఈరోజు కుంభరాశి వారి యొక్క దిన ఫలితాల గురించి మనం తెలుసుకుందాం. మార్చి ఇరవై మూడు ఆదివారం రోజు వీరికి ఎటువంటి శుభ అశుభ పరిణామాలు జరగబోతున్నాయి, ఎటువంటి దేవతారాధన చేయాలి అనేది మనం ఈ వీడియోలో తప్పకుండా తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇక వీడియోని చివరి దాకా చూసే ప్రయత్నం అయితే చేయండి. ఏం చెప్తున్నాను అనేది ఈ వీడియోలో మీకు క్లారిటీగా అర్థమవుతుంది. కుంభరాశి వారి గురించి తెలుసుకోబోయే ముందు చాలామంది ఎక్కడెక్కడో జాతకమని చెప్పించుకుంటూ ఉంటారు కదండి. కొంతమంది ప్రయోజనం పొంది కొంతమంది ప్రయోజనం పొందక చాలా బాధపడుతూ ఉంటారనమాట. కానీ గురువుగారి దగ్గర చూపించుకున్న ప్రతి ఒక్కరికి కూడా వంద శాతం పరిష్కార మార్గం లభించిందండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నమ్మకంతో గురువుగారికి ఒకసారి ఫోన్ చేయండి. గురువుగారి నెంబర్ వచ్చేసి seven three eight six two four two four two five. ఈ నెంబర్కు కాల్ చేసి సమస్యను ఉన్నది ఉన్నట్లుగా చెప్పుకోండి. సమస్యకు తగినటువంటి పరిష్కారం పూజలు పరిహారాల రూపంలో చాలా చక్కగా వివరిస్తారు. మార్చి ఇరవై మూడు ఆదివారం రోజు కుంభరాశి వారి యొక్క దిన ఫలితాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. కుంభరాశి వారు ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలి. పిల్లల చదువు విషయంలో మంచి నిర్ణయాలు తీసుకుంటారు. రేపటి రోజున మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఆత్మవిశ్వాసంతో ఉంటారు. కొత్త వాహనం కొనుగోలు చేస్తారు. నూతన వ్యాపారంలో పెట్టుబడులు పెడతారు. అంది వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకుంటారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఉద్యోగార్థులకు మంచి సంస్థలలో ఉద్యోగ అవకాశాలు తప్పకుండా లభించబోతున్నాయని చెప్పుకోవచ్చు. విదేశీ ప్రయాణాలు చేపడతారు. బంధుమిత్రుల సహాయంతో కార్యసాఫల్యం ఉంది. తప్పకుండా మీరు రేపటి రోజున ఏ మంచి పనికైనా సరే వెళ్ళాలనుకున్నప్పుడు కొంచెం ఆచితూచి అడుగేసి ముందుకు వెళ్ళాలి. కొంచెం నిదానం పడాలని కనపడుతుంది. బంధుమిత్రులతో పనులు నెరవేరుతాయి. ఖర్చుల నియంత్రణ అవసరం. శ్రమకు తగిన ప్రతిఫలం తప్పకుండా లభిస్తుందని చెప్పుకోవచ్చు. సొంత ఆలోచనతో వ్యాపారం చేస్తారు. కుటుంబ సభ్యులతో సంతోషంగా కాలం గడుపుతారు. సాహిత్య సభలకు హాజరవుతారు. సంఘంలో పలుకుబడి పెరుగుతుంది. వృధా ఖర్చులు ఉంటాయి. తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఆస్తి తగాదాలు కొంతవరకు పరిష్కారం అవుతాయని చెప్పుకోవచ్చు. అనుభవజ్ఞుల సహకారంతో పనులు నెరవేరుతాయి. స్వామి ఆలయాలను తప్పకుండా మీరు రేపటి రోజున దర్శిస్తూ ఉండండి. ఓపికతో పనులను పూర్తి చేసుకోవడం చాలా అంటే చాలా మంచిది. రుణ బాధలు పెరగవచ్చు. ఖర్చుల నియంత్రణ చాలా అవసరం. దూర ప్రయాణాలు వాయిదా వేసుకోవడం కూడా కొంచెం మంచిదని కనిపిస్తుంది. స్నేహితుల వల్ల ఖర్చులు పెరగవచ్చు. విద్యార్థులు చదువుపై మనసు నిలపాలి. ఉద్యోగంలో సంతృప్తి తప్పకుండా ఉంటుంది. సమయస్ఫూర్తితో నిర్ణయాలు తీసుకోవడం అవసరం. వ్యాపారంలో అదృష్టం కలిసి వస్తుంది. మానసికంగా సంతృప్తిని కలిగి ఉంటారు. ఇంటి వాతావరణం అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఆలోచించి పనులు చేపట్టాలి చేపట్టాలి. శుభకార్యాలు తప్పకుండా చేస్తారు. తప్పకుండా మీ ఇంటి ద్వారా అంటే మీ కుటుంబంలో ఎవరికో ఒకరికి ఏదో ఒక రకమైన శుభకార్యాలు చేయడానికి మీరు తప్పకుండా ఇంటి నుంచి బయటికి వెళ్తారని చెప్పుకోవచ్చు. రేపటి రోజున అంతా కూడా మీకు మంచి జరగబోతుంది. రోజు వ్యారి రోజువారీ వ్యాపారం కలిసి వస్తుంది. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉత్సాహంతో పనులు చేస్తారు. కుటుంబ సభ్యులతో కలిసి విందులకు హాజరవుతారు. కొత్త వస్తువులు కొనుగోలు చేస్తారు. వాహన మరమ్మతులు ముందుకు వస్తాయి. భూ వ్యవహారంలో ఆటంకాలు ఎదురవుతాయి. ఓపిక అనేది చాలా అవసరమని చెప్పుకోవచ్చు. కొత్త వ్యాపారం మొదలు పెట్టడంపై మనసు అనేది నిలుపుతారు. రేపటి రోజున దీర్ఘకాలిక పనుల విషయంలో ఆటంకాలు రావచ్చు. వివాదాల జోలికి వెళ్లకుండా ఉండడం చాలా మంచిదనే చెప్పుకోవచ్చు. శుభకార్య ప్రయత్నాల్లో బంధువుల సహకారం తప్పకుండా లభిస్తుందనే చెప్పుకోవచ్చు. ఆదాయం స్థిరంగా ఉంటుంది. కొత్త ఉద్యోగంలో చేరుతారు. బంధువర్గం సహకారం తప్పకుండా లభిస్తుంది. కొత్త పరిచయాలతో జాగ్రత్త అవసరం అనేది ఇక్కడ క్లారిటీగా కనిపిస్తుంది. వివాహ విహారయాత్రలకు తప్పకుండా వెళ్తారు. ఇంటి మరమ్మతుల కారణంగా మీకు ఖర్చులన్నిటివి తప్పకుండా పెరిగే అవకాశాలు ఉన్నాయి. భూ లావాదేవీల లాభదాయకంగా సాగుతాయి. ప్రయాణాలు కలిసి వస్తాయి. కష్టానికి తగినటువంటి ప్రతిఫలం మీరు తప్పకుండా పొందుకోబోతున్నారు. సమాజంలో గౌరవ మర్యాదలు లభిస్తాయి. నలుగురికి సహాయపడతారు. కుటుంబ సభ్యులతో కలిసి విందులకు హాజరవుతూ ఉంటారు. రోజువారీ కార్యకలాపాలు సంతృప్తికరంగా కొనసాగుతాయి. రేపటి రోజున మీకు అంతా శుభప్రదంగా ఉందని తెలుపబడుతుంది. ఆర్థికపరమైన చికాకులు కొంచెం ఎదురు కావచ్చు. రాబడిని దృష్టిలో ఉంచుకొని ఖర్చులు చేయడం చాలా అవసరం. శుభవార్త వింటారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలకు సాయం అందిస్తారు. ఇక కుంభరాశి వారికి ఆస్తుల మూలంగా ఆదాయం వస్తుందని చెప్పుకోవచ్చు. కష్టానికి తగిన ప్రతిఫలాన్ని తప్పకుండా పొందబోతున్నారు. నలుగురిలో మంచి పేరు సంపాదిస్తారు. అన్ని విధాలుగా అనుకూలమైనటువంటి సమయం రేపటి రోజు. పలుకుబడితో పనులు నెరవేరుతాయి. అదృష్టం కలిసి వస్తుంది. కొత్త ఉద్యోగంలో చేరుతున్నారు. భూ వ్యవహారాల్లో సమస్యలు ఏర్పడవచ్చని తెలుసుకోవచ్చు. రావాల్సిన సొమ్ము చేతికి తప్పకుండా అందుతుంది. మీరు ఎవరైనా సరే ఇతరులకు కొంత మొత్తంలో డబ్బులు అప్పుగా ఇచ్చింటే ఆ డబ్బు మీకు రేపు తప్పకుండా తిరిగి పొందుతారు. ఇక చేతికి డబ్బు అందిన తర్వాత సద్వినియోగం చేసుకుంటే అన్ని విధాలుగా లాభాన్ని పొందుతారు. పిల్లలు మంచి మార్కులతో ఉత్తీర్ణులవుతారు. ఇక కుంభరాశి వారికి కుంభరాశి వారికి స్నేహితుల ప్రోద్బలంతో కొత్త పనులు ప్రారంభిస్తారు. సత్ఫలితాలను పొందుతారు. బంధుమిత్రుల వల్ల కార్యసిద్ధి ఉంది. ఖర్చులు చాలా పెరగవచ్చు. ఒకటికి పది రూపాయల ఖర్చు చేసేటువంటి అవకాశం రేపటి రోజున కనిపిస్తుంది కనుక మీరు ఖర్చులు చేసేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మీకు ఖర్చు కాకుండా పొదుపు అనేది ఏర్పడుతుంది. నలుగురికి సహాయాన్ని అందజేస్తారు. రావాల్సిన డబ్బు ఆలస్యంగా చేతికి వచ్చినా కానీ మీకు రేపటి రోజున మీ అప్పు తిరిగి మీరు తప్పకుండా చేతికి అందుకోబోతున్నారు. సమాజంలో గుర్తింపు కలిగిన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. వ్యాపార లావాదేవీలు నిరాటంకంగా కొనసాగుతాయి. మీ ప్రతిభను నిరూపించుకోవడానికి మంచి అవకాశాలు వస్తాయి. ఎప్పుడైనా సరే మీరు గనక ఖర్చులను కొంచెం పొదుపు చేసుకుంటే ఖర్చుల నియంత్రణ తగ్గుతుంది.
ఇంట్లో ప్రోత్సాహ ప్రోత్సాహకర వాతావరణం ఉంటుంది. కొత్త వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. సుదీర్ఘ చర్చలకు దూరంగా ఉండడం మంచిది. బంధువర్గంతో సత్సంబాలను సత్సంబంధాలను కొనసాగిస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. కుంభరాశి వారు రేపటి రోజున విహారయాత్రలకు కూడా వెళ్ళే అవకాశం ఉంది. విద్యార్థులు పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారని తెలుపబడుతుంది. పనులు సకాలంలో పూర్తవుతాయి. ఖర్చుల నియంత్రణ చాలా అవసరం. ఇక కుంభరాశి వారి ఆస్తుల పంపకాల పరిష్కారం అవుతాయి. పాత బాకీలు వసూలవుతాయి. అనుకున్న పనులు నెరవేరుతాయి. పలుకుబడి పెరుగుతుంది. కొత్త దుస్తులు కొనుగోలు చేస్తారు. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. పిల్లల విషయంలో మంచి నిర్ణయాలు తీసుకుంటారు. బంధుమిత్రులను కలుసుకుంటారు. భూ వ్యవహారాలు లాభిస్తాయి. సహోద్యోగుల సహకారంతో ఉద్యోగ బాధ్యతలు సమర్థంగా నిర్వహిస్తారు. రేపటి రోజున మీకు అంతా అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. ఇక స్నేహితుల స్నేహితులను అంటే పాత స్నేహితులను కలిసే అవకాశాలు రేపటి రోజున చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఈ యొక్క కుంభరాశి వారికి ఆస్తుల మూలంగా ఆదాయం వస్తుంది. కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని తప్పకుండా పొందుతారు. నలుగురిలో మంచి పేరును సంపాదిస్తారు. అన్ని విధాలుగా అనుకూలమైనటువంటి సమయం రేపటి రోజున మీకు తప్పకుండా జరుగుతుంది. పలుకుబడితో పనులు నెరవేరుతాయి. అదృష్టం అనేది మీకు తప్పకుండా కలిసి వస్తుంది. కొత్త ఉద్యోగంలో చేరుతారు. భూ వ్యవహారాల్లో సమస్యలు ఏర్పడవచ్చని ఇక్కడ తెలుపబడింది. రావాల్సిన సొమ్ము చేతికి తప్పకుండా అందుతుంది. ఈ యొక్క కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో చాలా అంటే చాలా బాధలను ఎప్పుడు కూడా అనుభవిస్తూ ఉంటారు. వీరికి ఉన్నటువంటి బాధలు ఇక ఎవరికీ ఉండవు అనేటువంటి విధంగా వీరి జీవితం అనేది ఎప్పుడు కూడా ఉంటుంది. కష్టాలతో కన్నీళ్లతో ఎప్పుడు కూడా వీరి జీవితం సతమతమైపోతూ ఉంటుంది. ఏ జీవితంలో ఇంత బాధ ఉండదు అనేటువంటి భావనను ఈ కుంభరాశి వారు ఎప్పుడు కూడా పొందుతూ ఉంటారు. ప్రతి ఒక్కరూ ఒకటి తెలుసుకోవాలి, మనము చేసిన చిన్న చిన్న పొరపాట్లు, చిన్న చిన్న బాధల వలనే మన జీవితం, మనం చేసుకున్నటువంటి కర్మల వలన మన జీవితం ఆధారపడి ఉంటుందని ఎప్పుడు కూడా బాధపడొద్దండి. ప్రతి ఒక్కరితో పాటు అందరికీ కూడా సంతోషం వస్తుందని గుర్తించండి. రేపటి రోజున మీకు అన్ని విధాలుగా లాభాన్ని తప్పకుండా పొందుతారు. మీరు ఏ దేవతారాధన చేయడం వలన మీకు అన్ని శుభప్రద శుభాలు ఉంటాయంటే వినాయకుడి ఆలయాన్ని తప్పకుండా సందర్శించండి. వినాయకుడికి ఎంతో ఇష్టమైన శనగల ప్రసాదాన్ని నైవేద్యంగా పెట్టండి. కుడుములు కానీ శనగలు కానీ మీరు నైవేద్యంగా పెట్టి వినాయకుని ఆలయాన్ని సందర్శించినట్లయితే మీకు ఏ కష్టాలైనా తప్పకుండా తొలగిపోతాయని రేపటి రోజున ఈ కుంభరాశి వారికి తెలియపరుస్తుందండి. చూశారు కదండి కుంభరాశి వారి యొక్క శుభ అశుభ ఫలితాలు, ఏ దేవతారాధనను పూజించడం వలన వీరికి అనుకూలంగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారని అనుకుంటున్నాను. కుంభరాశి వారు ఎవరైనా ఈ వీడియో కనుక చూసినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.